హాయ్ హలో, నిన్నటి నిన్నటి విషయాల్ని నేను ఈరోజు మీతో షేర్ చేసుకుంటున్నాను. వీడియోకి లైక్ చేయండి, ఛానల్ని సపోర్ట్ చేయండి. నిన్న అయితే మేము త్రీ ఓ క్లాక్కే లేచి ఇల్లు క్లీన్ చేసుకొని పూజ చేసుకొని మేమైతే తాతయ్య ఆశ్రమంకి అయితే బయలుదేరాము. గుంటూరు దగ్గర చిన్నకాకాని ట్వంటీ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది ఈ ఆశ్రమము. ఇక్కడికైతే వెళ్ళి మెడిటేషన్లో పార్టిసిపేట్ చేసి మేము ఫస్ట్ మార్నింగు, మధ్యాహ్నము, రాత్రి మూడు మూడు బ్యాచెస్ వారీగా మెడిటేషన్ చేయిస్తారు. ఇక్కడికి మేమైతే నేను, మా మామ, మా ఆయన వెళ్ళాము. ఇంకా మా మెడిటేషను అదే అయిపోయిన తర్వాత మేము అక్కడే భోంచేసుకున్నాము. భోజనాలు అయితే చాలా బాగున్నాయి. ఈ భోజనం కూడా వాళ్ళు అరేంజ్ చేయడము ఈ ఆశ్రమం తరపున చాలా గ్రేట్ కదా. అయితే కర్రీసు, రైస్ అన్నీ చాలా బాగున్నాయి. ఇక మేము అక్కడే కాసేపు ఉండి ఇక తర్వాత గుంటూరు వరకు వచ్చాము కదా, విజయవాడ దగ్గరే కదా, విజయదుర్గమ్మను దర్శించుకొని వెళ్ళాలి అనిపించింది. ఎందుకంటే మా మ్యారేజ్ అయితే అక్కడే అయింది, అందుకని. ఇక మేము విజయదుర్గమ్మను అయితే దర్శించుకొని తిరిగి మళ్ళీ ఇంటికి వచ్చాము. అయితే విజయవాడకి వెళ్ళగానే ఈదురుగాలులు, వర్షము ఎక్కువైపోయింది. ఇక మేము దర్శనం చేసుకొని మళ్ళీ నైట్ అంతా జర్నీ చేసి త్రీ ఓ క్లాక్ అలా ఇంటికి వచ్చేసాము. అయితే ఇంటికి వచ్చిన తర్వాత పిల్లలకి స్కూల్కి పంపించడానికి కొంచెం ఎర్లీగా ఈజీగా అయ్యేట్టుగా ఉప్మా అయితే చేశాను. పిల్లలకైతే ఉప్మా చేసి పెట్టి మళ్ళీ వాళ్ళను స్కూల్కి పంపించాను. అంతే అండి వీడియో. బాయ్. అయితే ఈ ఆశ్రమము మనసుకు చాలా ప్రశాంతంగా ఉంది. ఇక వాళ్ళైతే డబ్బుల గురించి అయితే అస్సలు ప్రస్తావన లేదు అక్కడ ఆశ్రమంలో, అంతా ఫ్రీనే. అయితే చాలా ప్రశాంతంగా ఉంది ఈ ఆశ్రమము. నాకైతే చాలా బాగా నచ్చింది ఈ ఆశ్రమము. అంతే అండి వీడియో.